Am I? Who am I? Oval. Yes, oval. I have three corners and I have three sides. Who am I? Who am I? Triangle. Yes, triangle. Shapes, shapes, we are shapes, we are pretty shapes. Would you like to play a game? Will you tell our names? Yes! I have four corners and sides, all my sides are equal. Who am I? Who am I? Square. Yes, square. I have four corners and sides, opposites are equal. Who am I? Who am I? Rectangle. Yes, rectangle. I have four corners and sides. I look like a kite. Who am I? Diamond. Yes, diamond. Shapes, shapes, we are shapes, we are pretty shapes. Would you like to play a game? Will you tell our names? Yes! Oh, yes! I have five corners and I have five sides. Who am I? Who am I? Yes, pentagon. I look like a star. I have five pointed corners. Who am I? Who am I? Yes, who am I? Heart. Yes, heart. Shapes, shapes, we are shapes, we are pretty shapes. Would you like to play a game? Will you tell our names? Yes! Circle. Oval. Triangle. Square. Rectangle. Diamond. Pentagon. Star. Heart.
Next వాళ్ళు.
And you know it, clap your hands.
Who am I? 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 Who am I?
Next activity tables. మీకు ఆల్రెడీ రోజు చెప్తున్నా, ఎన్ని టేబుల్స్ నేర్చుకోమని చెప్పాను? మళ్ళీ ఎంతమందికి వచ్చాయి? నో ఆన్సర్ కదా. మరి ఇలా ఉండకూడదు, ఖచ్చితంగా టేబుల్స్ అందరికీ ఎన్ని రావాలి? త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్కి ఫిఫ్టీన్ రావాలి, మిగిలిన వాళ్ళకి ట్వంటీ రావాలి. ఓకే, ఇవాళ నుంచి మీ ఇంట్లో చెప్పండి, మా హెచ్ఎం మ్యామ్ మా టీచర్స్ టేబుల్స్ నేర్చుకోమన్నారు, మేము ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే అని చెప్పండి, ప్రిపేర్ అవ్వండి. ఓకే, మీరు ఎవరైనా ఏదైనా కొత్త ట్రిక్ మీ అన్నయ్యలో అక్కయ్యలో లేదా ట్యూషన్ మాస్టర్ ఎవరైనా చెప్పారనుకోండి, వచ్చి అసెంబ్లీలో చెప్పొచ్చు, కాకపోతే మీ పేరు ముందు చెప్పాలి. ఓకే, మ్యాథ్స్ పజిల్స్ ట్రిక్స్ ఇవన్నీ కూడా నేర్చుకొని చెప్పాలి. అలా చెప్పిన వాళ్ళు మంచి ట్రిక్ కనుక చెప్తే వాళ్ళకి మార్క్స్ కూడా ఇస్తాం. ఓకే, యానివర్సరీకి ప్రైజ్ కూడా ఉంటుంది, ఎక్కువ ఎంతమంది ఎక్కువ చెప్తే అంతమందికి. ఓకే, ఈరోజు ఈ ప్రోగ్రామ్ని చక్కగా నిర్వహించిన మ్యాథ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయండి.
అయితే చిన్న సూచన, పిల్లలందరూ కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలి. మీరు ఈరోజు ఏ రోజు దాన్ని ఉపయోగించినా సరే చెప్పగలిగే స్థితిలో ఉండాలి. మ్యాథ్స్ ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళని పర్ఫెక్ట్గా ఏ వస్తువునైనా సరే ఏ వస్తువునైనా పర్ఫెక్ట్గా ఉపయోగించేలాగా తీర్చిదిద్దితే ఇంకా అభినందనీయంగా ఉంటుందని నా భావం. ఓకే, నెక్స్ట్ టైం మీ విద్యార్థుల నుండి నేను అది ఆశిస్తున్నాను. ఎవరిని అడిగినా చెప్పగలగాలి. Okay.
What is the value of hundred power zero? ఎవరు చెప్తారు? Answer one. One plus two plus three plus four అలాగా హండ్రెడ్ వరకు ప్లస్ చేసుకుంటే అయితే ఆన్సర్ ఎంత వస్తుంది? ఒక లెగ్ ఫైవ్ థౌజండ్ ఎలా వచ్చింది? చివరి నెంబర్స్ టూ ప్లస్ చేస్తే వన్ నాట్ వన్. దానికి ఇంటూ ఫిఫ్టీ కలపాలి. One not one.
అంటారు నన్నేమో భిన్నము, నే లేకపోతే అంతా చిన్న భిన్నము. అంటారు నన్నేమో భిన్నము. తల చిన్నదైనా క్రమము, తల పెద్దదైనా అపక్రమము. అంటారు నన్నేమో భిన్నము, నే లేకపోతే అంతా చిన్న భిన్నము. పూర్ణాంకంతో క్రమమైన నేను, పూర్ణాంకంతో క్రమమైన నేను అవుతానోయ్ మిశ్రమం అంటారు నన్నేమో భిన్నము, నే లేకపోతే అంతా చిన్న భిన్నము. మేమంతా ఒకే హారాలం, మేమంతా ఒకే హారాలం అవుతామోయ్ సజాతులం అంటారు నన్నేమో భిన్నము, నే లేకపోతే అంతా చిన్న భిన్నము.
వాళ్ళు పిల్ల పిల్లలు ఒక చోట పని. నేను ఒక క్వశ్చన్ వేస్తాను, దానికి ఆన్సర్ చెప్పండి. ఒక చోట ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు పనిచేశారు. పెద్ద పెద్ద మగవాళ్ళకేమో రెండు రూపాయలు రెండు రూపాయలు ఇవ్వాలి. అమ్మాయిలు అమ్మ ఆంటీలకేమో రూపాయిన్నర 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 ఇవ్వాలి. పిల్లలకేమో అర్ధ రూపాయి అర్ధ రూపాయి ఇవ్వాలి. అయితే వాళ్ళ వాళ్ళకి మూడు జట్టులకి ఇరవై రూపాయలు పంచాలి. ఎంత అవుతుందో ఆన్సర్ చెప్పండి.
Forty two into twenty కదా.
ఎవరైనా చెప్పగలరా?
ఫిఫ్టీ థౌజండ్లో మనం సగం తీసుకొని టెన్ నెంబర్స్కి మిగతా సగం పంచాలి. ఎంతెంత పంచాలి? Ten numbers. Answer is answer is four thousand five hundred.
Claps కొట్టండి. Five minutes.
All sides equal. All sides are equal. All sides are equal. Wrong. Three dimensional pictures. Model.
It is a cuboid. It is a three-dimensional picture. It is the length. It is the breadth. It is the height. It is the length. It is the breadth. It is the height.
This is a cube. Three-dimensional picture. This is radius. This, this is height. Letter height. This is a cone. Three-dimensional picture. This is radius. This is height. Letter height. Slant height.
These are pyramids, but these are not same because it is rectangular based pyramid and it is square based pyramid and it is triangle based pyramid. These are also, also three D three dimensional shape. Triangular prism. This is a sphere.
It is a hemisphere. That is the radius.
This is a are all three dimensional pictures, a models.
One and all. I am Dimple Priya from tenth D. I am from A. I am. My name is A. Bhargavi Akhila from tenth B, B section. We can tell about types of triangles. There are six types of triangles divided into three sides and three angles. Three sides are equilateral triangle, scalene triangle, isosceles triangle. Equilateral triangle. All three sides of an equilateral triangle have the same length. Example, three sides are Equal. eight centimeters, eight centimeters, eight centimeters. Isosceles triangle. Two sides of an isosceles triangle have the same length. Example, two sides are equal, one side are not equal. seven centimeters, six centimeters, six centimeters. Scalene triangle. No sides of a scalene triangle are the same length. No side are not equal. seven centimeters, five centimeters, six centimeters. There are three types of angles: acute triangle, obtuse triangle, right triangle. Acute triangle. All three angles of, of an acute triangle measure less than ninety degrees. Example, eighty degrees. Right triangle. One angle of a right triangle measures ninety degrees. Example, ninety degrees. Obtuse triangle. One angle of an obtuse triangle measures more than ninety degrees. Example, one twenty degrees. Thank you for all.
Prince Raj, seventh C section, Prince Raj. నువ్వు? Dolanath, seventh seventh C.
Camera తీయాలిరా బలరాం సార్ది. అడ్డం నుంచున్నా పర్లేదు, అటు నుంచుంటే కెమెరా సరిగ్గా రాదు.
Piyush Kumar, sixth class, sixth C. Okay, ఇప్పుడు అడుగు, నువ్వేది అడిగినా వాడు టకటక చెప్తాడు. ఏయ్, టెన్ టేబుల్స్ పైన అడుగు, ట్వెల్వ్ థర్టీన్ మీరైనా అడగొచ్చు.
Nineteen eight sir. One fifty two. Eighteen one sir ఎవరన్నా అడుగుతాడా?
హలో.
అమ్మా, లేచి నిలబడి అడగాలి, లేచి నిలబడి అడగాలి. లే.
అరే బాబు, ఇప్పుడు ఎవరు చెప్తారమ్మా? పన్నెండు పన్నెండు, twelve into twelve, twelve twelves,
Hello.
eight eights, seven nines, six sixty three, seven nine sixty three. Okay, eight eighteen threes, three table, eighteen threes, three eighteens, Okay, fifteen fifteens. Hello. Nine threes. Twenty tables ten లోపు. Okay, twenty tables ten లోపు, అప్ టు టెన్. చూడమ్మా.
Fifteen six.
Fifteen six, fifteen into six how much? Ninety. Four fourteens, four into fourteen, four fourteens, four fourteens, four four fourteens. ఎంత? సరిగ్గా చెప్పలే. Six, right. Seventeen threes, fifty one, right. Seventeen nine, one one fifty three. ఇంకా తొందరగా. Hello.
Seventeen eight sir.
Seventeen eight, one twenty six. Next.
Twelve five sir.
Twelve five, sixty six zero.
Nineteen five sir.
Ninety five, nine five. Next. మీరు ఎవరన్నా Repeat.
Nineteen eight sir. Nineteen eight sir.
One fifty two. Next. Nineteen into seven, one thirty three. Okay, enough, enough.